ఎజెండాలో ఉన్న అంశాల గురించే మాట్లాడాలి ఇక్కడ.
మరి ప్రజా సమస్యలు ఎప్పుడు అధ్యక్ష మరి మాట్లాడేది?
నువ్వు ప్రజా సమస్యలకి ఇంట్లో కూర్చుంటావో వచ్చి కనపడాలి, మున్సిపల్ ఆఫీస్కి రావాలి.
ఇంట్లో మేము కూర్చోట్లేదు అధ్యక్ష, ప్రజల్లోకి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ యొక్క సమస్యల గురించి అడుగుతున్నాం సార్ అధ్యక్ష.
మీరు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మాట్లాడాలి. ఆఫీస్కి వస్తే ఇచ్చేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఆ కమిషనర్ గారు ఎవరిని ఇచ్చినా మళ్ళీ మళ్ళీ అదే అడుగుతారేంటి మీరు?
ఇది కూడా ఎందుకు పెట్టామంటే అండి, ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం మారిన దగ్గర నుంచి ఆ పన్ను కలెక్ట్ చేయడం మానేసాం. అప్పటి నుంచి డిసెంబర్ వరకు కూడా వాహనాలు తిరిగినాయి. ఆ ఆ టైంలో సుమారు ఎనిమిది నెలల కాలం పాటు మనం పేమెంట్ ఇవ్వాల్సి వచ్చింది. దానికోసం పెట్టినటువంటి అంశం. ఇంకా ఏదన్నా లోత
సభ్యులు ఏదైనా అడిగితే మనకి కౌన్సిల్లో జీరో అవర్ ఉంటుంది కాబట్టి మీరు అది ఏం చెప్తున్నారో వినాలి.
ఇది ఈ నేను జీరో అవర్ ఇవ్వలేదు మీకు.
కానీ ఈ సబ్జెక్ట్ వారికి అంటే అలా కాదు. మా ఒక్క నిమిషం, మా మన మాట్లాడిన తర్వాత మీరు చెప్పండి.
ఈ అంశాలు అయినా ఈ అంశాలు ముగించామా? ఈ అంశాలు అవ్వలేదు.
నేను మాట నేను అలా కాదు, నేను మాట్లాడిన తర్వాత మాట చెప్పండి, కాదట్లేదు. ఇప్పుడు గౌరవ సభ్యులు జగ ఆవిడ ఎరుమూరి జగదీష్ గారు వాళ్ళ వైపు మాట్లాడింది ఏంటంటే ఆవిడ ఏదో విషయం ఉంటే అలా కాదు, మా ఒక్క
ఏదో ఒకటి మైక్ ఉంది కదా అని మాట్లాడాలని కాదు, విషయం
ఏదో ఒకటి
నిమిషం,
ఏంటో చెప్పాలి.
ఎలా మాట్లాడతాం అధ్యక్ష?
మా ఒక్క నిమిషం, అమ్మా కేదారేశ్వరి గారు, గారు అమ్మా
నువ్వు నువ్వు కొంచెం ముందు ఒకరు
మాట్లాడుతున్నారు అంటున్నారు ఏంటి అధ్యక్ష?
కేదారేశ్వరి గారు, అమ్మా అమ్మా
మాట్లాడతా, ఒకరు మాట్లాడండి.
మరి అదేం మాట అధ్యక్ష?
కేదారేశ్వరి గారు ఒక్క నిమిషం. ఇప్పుడు మేడం గారు మీరు చెప్పారు జీరో అవర్ ఉంటుంది, ప్రతి విషయం మనం ఇక్కడ కూలంకషంగా మాట్లాడచ్చు.
జీరో అవర్ తీసుకొని మాట్లాడాల్సిన మాటలు జీరో అవర్ ముందులు ఎందుకని మాట్లాడటం అంటం ఎందుకు అనిపి వాళ్ళు అన్నారని అంటం ఎందుకు కాదు సార్?
కాకపోతే ఏంటంటే అలా కాదండి, అలా అలా కాదండి పెదబాబు గారు, కౌన్సిల్ సభ్యులు గారు, ఇప్పుడు ఒక మాట ఒక మాట చెప్పింది ఏదో విన్ని మీరు దాన్ని ఎస్ఆర్నో చెప్పండి, తప్పలేదు.
వినటం కాదు, జీరో అవర్ తీసుకొని జీరో అవర్లో మాట్లాడము మేము మాట్లాడుకునే
మాట్లాడినవ్వకుండా మాట్లాడడం అంటే మరి అసలు
నేను అదే
మాటలు ఎన్ని
అలా కాదు.
చెప్పానండి, మాజీ
మా అలా
ఎన్నిసార్లు చెప్తామండి,
మేయర్ గారు,
కాదు,
కొత్తనేంటి?
నేను అదే చెప్పాను.
మనకున్న హక్కుల్ని మీరు కాలరాస్తే ఎలాగా? ఇప్పుడు గౌరవ కార్పొరేటర్ ఉన్న హక్కులు ఉంటాయి దీంట్లో.
నేను అజెండాలో ఉన్న అంశాలు
ఇప్పుడు
కాదే
మాట్లాడినా చెప్పాను.
కౌన్సిల్లో మాట్లాడాల్సింది కౌన్సిల్లో మాట్లాడ ఇవ్వలేదు.
కాదండి శ్రీనివాస గారు, జీరో అవర్ ఇచ్చారా? జీరో జీరో అవర్ మీరు ముందు రోజు ఎప్పుడు అడగండి, జీరో అవర్ పెట్టండి, మా యొక్క వీధుల్లో సమస్యలు ఉన్నాయి, డ్రైన్లు రోడ్లు కలవట్లు ఉన్నాయి అని మీరు అడగాలి.
కానీ గౌరవ సభ్యులు మాట్లాడేప్పుడు గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు సభ్యులకి హక్కులు ఉంటాయి, దీనికి హక్కులు ఉంటాయి. సభ్యులు కౌన్సిలర్ అన్న వాళ్ళకి, కార్పొరేటర్ అన్న వాళ్ళకి హక్కులు ఉంటాయి.
మీరు రెండు వేల ఐదు నుంచి పది వరకు కార్పొరేటర్ చేశారు కదా, లేదు ఉండదు అసలు లేదు.
హక్కుల్ని కాలరాసే అధికారం ఎవరికి లేదు. కౌన్సిల్ సభ్యులు ఎవరు ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఏ కౌన్సిల్ సభ్యులు అడగండి, రెండు వేల పద్నాలుగులో దాని ముందు దాని గురించి మాట్లాడాడు కౌన్సిల్ సభ్యులుగా ఉండి మీరు అధికార పార్టీ ఉన్నప్పుడు ఇదే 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 కౌన్సిల్ వాళ్ళు మున్నుల జాన్ గురునాథ్ కౌన్సిల్ గా ఉన్నప్పుడు మాట్లాడాడు.
నువ్వు కౌన్సిల్ సభ్యులు మీరు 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 కౌన్సిల్ సభ్యులు మీరు కౌన్సిల్ సభ్యులు మాట్లాడారు. కౌన్సిల్లో లైన్ మీరు ఏదైనా మాట్లాడండి, ఒక సభ్యులు మాట్లాడేటప్పుడు రెండో సభ్యులు మాట్లాడకూడదు.
మా ఇష్టమయ్యా, మా ఇష్టం, మేము మేము చెప్పిందే మేము చెప్పిందే యథార్థం, మేము చెప్పిందే నడుస్తుంది.
గౌరవ మేయర్ గారు చెప్పారు, మీరు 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 అలా మాట్లాడకూడదు. ఇది మీ మీ చేతులు అలాగే అలాగే రాసమనండి కమిషనర్ గారిని, అలాగే కమిషనర్ గారు రాసమనండి, గౌరవ మేయర్ గారిని రాసమనండి, గౌరవ మేయర్ గారిని ఆ మాట రాసిమ్మనండి.
రెండు వేల ఇరవై ఆరు జూలై ముప్పై దాకా మేము చెప్పిందే జరుగుతుంది. నీ చెప్పమయ్యా, రెండు వేల ఇరవై ఆరు జూలై ముప్పై తారీఖు దాకా నేను చెప్పిందే జరుగుతుంది, నేను చెప్పిందే శాసనం.
కౌన్సిలర్ మా కార్పొరేటర్ మాట్లాడేటప్పుడు మీరు చెప్పింది జరుగుతుంది రాసమనండి కమిషనర్ గారిని.
ఎవరే మీకు సంబంధం పని మేము నీకు చెప్పవలసిన పని లేదు.
కమిషనర్ గారు చెప్పాలండి అన్నమాట, గౌరవ కమిషనర్ గారు చెప్పాలండి అన్నమాట, అధికారులు చెప్పాలండి అన్నమాట.
మేము చెప్పిందే జరుగుతుంది, నేను చెప్తున్నా, చెప్తున్నా.
అధికారులు చెప్తే దానికి మేము అంగీకరిస్తాం. అధికారులు చెప్పాలండి గౌరవ కమిషనర్ గారిని.
మాట్లాడతా నువ్వెవరో చెప్పడానికి?
కౌన్సిల్లో మాట్లాడే
రెండు
ఒక్క నిమిషం
అధికారం
వేల ఇరవై ఆరులో
శ్రీనివాస్ గారు,
కార్పొరేటర్కి ఉంటుంది,
మాట్లాడతారేంటి?
శ్రీనివాస్ గారు ఒక నిమిషం.
గౌరవ
కమిషనర్ గారు ముందు దీనికి సమాధానం చెప్పండి.
ఒక్క నిమిషం, నేను చెప్తాను, నేను చెప్తాను,
ముందు కమిషనర్ గారు మేము అడిగిన సమాధానం చెప్పండి.
నేను చెప్తాను, నేను చెప్తాను.
గౌరవ కమిషనర్ గారు, నేను చెప్పేది ఒక వినండి.
ఒక నిమిషం, మీరు నాకు మాట్లాడే అవకాశం
కౌన్సిల్
శ్రీను గారు
ఇవ్వండి.
మాట్లాడండి, మా పాయింట్ మీకు చెప్పనండి, మా పాయింట్ మీకు చెప్పనండి, మా పాయింట్ చెప్పనండి.
మీరు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. ఒకవేళ ఒకవేళ వినండి వినండి,
ఒక నిమిషం అండి, ఒక నిమిషం మీరు మాట్లాడండి.
ఒక నిమిషం. శ్రీను గారు,
మాట్లాడే అధికారం ఉందా మీరు?
కాదు కాదు కాదు, నా వివరణ తీసుకోండి.
కౌన్సిల్లో మాట్లాడే అధికారం లేదా కార్పొరేటర్కి? అంటే ప్రజలు ఎన్నుకున్నారు మీరు
శ్రీను గారు,
మీరు ఒక క్వశ్చన్ రేజ్ చేశారు, నాకు నన్ను వివరణ ఇవ్వనండి.
ఎలాగా? అలా కాదు, మేమేమడుగుతున్నాం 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 గౌరవ కార్పొరేటర్ గారు ఏదో మాట్లాడుతున్నారు మేడం గారు మాట్లాడినామని అంటాం.
మీరు నాకు నా మాట వింటారా?
అంటే కౌన్సిల్లో మాట్లాడే కార్పొరేటర్కి రైట్ లేదా?
నా మాట వింటారా?
కార్పొరేటర్ రైట్ లేదా? రైట్ లేదంటే మీరు చెప్పండి, నేను కూర్చుంటా.
ఒక మాట, అరే నా మాట వినండి ఒక మాట.
కార్పొరేటర్కి రైట్ లేదంటే మీరు కూర్చుంటాం. మీరు మీరు ఒకటి చెప్పండి ముందు, దానికి సమాధానం చెప్పి చెప్పండి.
ఆ విషయం గురించి నన్ను మాట్లాడనివ్వండి.
చెప్పండి.
ఏదైనా ముందు పరచాలంటే ముందుగా మేయర్ గారి నోటీస్ తీసుకురావాల్సిందే, లేదా మేయర్ గారు ఏదన్నా జీరో అవర్ ప్రస్తావించి కామన్ గా విషయాలు డిస్కస్ చేయమంటే చేయాలి. ఎజెండాలో ఏదన్నా
అంటే కౌన్సిల్లో కార్పొరేటర్ మాట్లాడే అధికారం లేదంటారు.
ముందుగా మేయర్ గారి నోటీస్ తీసుకురావాలి
ఆ, అలా కాదండి.
జీరో అవర్ గురించి వచ్చింది.
రాతపూర్వకంగా.
నేనేమన్నాను?
జీరో అవర్ కావాలని వెయిట్ చేస్తున్నారు.
ముందుగా మేయర్ గారి నోటీస్
కార్పొరేటర్ మాట్లాడడానికి అధికారం
వన్ వీక్
తీసుకురావాలి.
ఉందా లేదా?
వన్ వీక్ ముందు ఎజెండా వచ్చింది.
గౌరవ కమిషనర్ గారు దీని మీద వివరణ ఇవ్వాలి.
జీరో అవర్ కావాలని అప్పుడే వచ్చి కోరాలి.
ముందుగా మేయర్
మీరు గౌరవ కమిషనర్
ఇప్పుడు
గారి నోటీస్
గారు
జీరో అవర్ కావాలంటే ఎలా కుదురుద్ది?
తీసుకురావాలి.
కార్పొరేటర్ మాట్లాడే అధికారం కార్పొరేటర్ మాట్లాడే అధికారం ఉందా లేదా నాకు చెప్పండి.
కాదు, జీరో అవర్ కావాలన్నప్పుడు వన్ వీక్ ముందు ఎజెండా వచ్చినప్పుడు వచ్చి కోరుకోవాలి.
ఎజెండాలో ఉన్న అంశాల
మీరు అవన్నీ
రూల్స్ తెలియదు,
మీద మాట్లాడే
ఎజెండా మీద
ఏం తెలియదు, ఏం
అవకాశం లేదు,
మాట్లాడకూడదా?
చేశారు కాదు.
కార్పొరేటర్ మాట్లాడకూడదా? మీరు మాట చెప్పండి.
రూల్ తెలియదు, ఏం తెలియదు.
మీరు మీరు పత్రికాముఖంగా మీరు చెప్పాల్సిన బాధ్యత కార్పొరేటర్ మాట్లాడే అధికారం ఉందా లేదా గౌరవ కమిషనర్ గారు చెప్పాలి.
జీరో అవర్ అంటే ఎలా కుదురుద్ది? ఇప్పుడు ఇప్పుడు వచ్చి జీరో అవర్ అడుగుతావా? జీరో అవర్ అని వన్ వీక్ ముందు వచ్చి అడగాలి జీరో అవర్ కావాలని, అది తెలుసుకో ముందు.
దీని మీద కమిషనర్ గారే మీ సభ్యులతో మాట్లాడతా, కార్పొరేటర్ మాట్లాడొద్దంటే మాట్లాడ చెప్తున్నాం. దానికి కమిషనర్ గారే చెప్పాలి. ఎందుకంటే కార్పొరేటర్ ఇక్కడ మాట్లాడే అధికారం లేదంటే చెప్పండి, మీరు లేచిపోతాం.
నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఎజెండాకి సంబంధించి మాట్లాడ ఏమంటే నా పద్ధతిగా మాట్లాడండి.
ఏమనండి, కార్పొరేటర్ మాట్లాడే అధికారం లేదు. నేను అడిగిన సబ్జెక్ట్ చెప్తా, కార్పొరేటర్ మాట్లాడే అధికారం ఉందా లేదా?
మీరు నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడకూడదు. మీరు మాట్లాడేటప్పుడు నేను వినను.
కదా మీరు అడిగింది, మీరు వేరే విషయం చెప్తున్నారు, మీరు వేరే విషయం చెప్తున్నారు.
మీరు మాట్లాడేటప్పుడు నేను వినను.
మేమంటే కార్పొరేటర్ మాట్లాడొచ్చా లేదా?
శ్రీను గారు ఒక నిమిషం. మీరు కూడా డిప్యూటీ మేయర్ గా చేశారు, సభ రూల్స్ మీకు తెలుసు.
అవునమ్మా, అవునమ్మా, లేదు అలా అలా అలాంటిది ఏం లేదమ్మా.
మీరు ఏదో ఒకటి మాట్లాడాలి కదా. ఇప్పుడు చెప్పిన మాటే చెప్తున్నారు మీరు. కమిషనర్ గారు అంత వివరంగా చెప్పారు మీకు.
అలా కాదమ్మా, ఆవిడ ఏమడిగిందో మాట మీరు వింటే అలా కదమ్మా.
నేను చెప్తున్నాను, నేను కూడా అదే చెప్తున్నా, అంశాల్లో ఉన్నాయి మాట్లాడండి.
ఆవిడ ఆవిడ ఏం మాట్లాడింది మీరు విన్నారు కదా, చెయ్యండి చేయకండి కాదంట అడగలేదమ్మా.
మీరు అడిగారా? జీరో అవర్ అడిగారా? మీరు మధ్యలో వచ్చి ఇప్పుడు వచ్చి కూర్చొని
ఆవిడేదమ్మా, అలా కాదమ్మా, ఆవిడ ఏముంది ఏదో చెప్పబోతారో కూర్చోమన్నారు. నేనేమన్నా అసలు ఆవిడ ఏం చెప్తే వినాలి కదా.
ఆవిడ ఏం చెప్తుంది? డ్రైన్ గురించి చెప్తుంది.
అది వినలేదు కదమ్మా, అది వినాలి కదా, వినాల్సిన బాధ్యత.
దీనిలో అంశం ఉందా? అజెండాలో అంశం లేదు కదా.
అంటే కౌన్సిల్లో మాట్లాడుకునేది అంతా చక్కగానే మాట్లాడుకు
మీరు మీకు అన్ని తెలుసు. మీరు ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడడం తప్పితే మీకు సభ గౌరవం ఏంటో మీకు తెలుసు, మీకు రూల్స్
తప్ప అలా ఎప్పుడూ లేదు, అలా ఎప్పుడూ లేదు, ఎప్పుడు మాట్లాడలేదు.
ఉన్న సబ్జెక్టే మాట్లాడాలి.
తెలుసు.
మన ఇంటికాడ సమస్యలు, మన పక్కింటి కాడ సమస్యలు మాట్లాడాలి.
పాటించాలి.
మనం ఏదైనా అడగచ్చు, జీరో అవర్ అడగాలి.
ఆవిడ నిజంగా ఆవిడ కొత్తగా ఎన్నిక, ఆవిడ కొత్తగా ఎన్నికైన కార్పొరేటరు.
వారం రోజులు ముందు ఎజెండా వచ్చింది, వచ్చినప్పుడు జీరో అవర్ అడగాల వద్దా? జీరో అవర్ అడుగు, అడిగి వచ్చి వన్ అవర్ కూర్చొని జీరో అవర్.
ఆవిడ చెప్పేది ఒకటి వినాలి. ఆవిడ కొత్తగా ఎన్నికైన
అంతేగాని ఏదో ఫంక్షన్ సమస్య
ఎమ్మెల్యే గారు, జీరో జీరో తీసుకోవాలి.
మాట్లాడారు కదా, మీరు మాట్లాడారు. గత ప్రభుత్వంలో మమ్మల్ని మాట్లాడించారా ఏంటి?
ఎమ్మెల్యే ఒకసారి ఆగండి.
గత ప్రభుత్వంలో మమ్మల్ని ఏమైనా మాట్లాడించారా మీరు? ఇప్పుడు దాకా మాట్లాడిందంటే అంతసేపు ఆర్గ్యూ ఎందుకండి అసలు?
కాదమ్మా,
చెప్తున్నప్పుడు మేయర్ గారు అవును, జీరో అవర్ అయిపోయింది,
మొత్తం పది అంశాలు రన్నింగ్ లో పది అంశాలు రన్నింగ్ లో ఉన్నాయి. ఆ పది అంశాలు అవలా అయిన తర్వాత చక్కగా ఏమంటే జీరో పది నిమిషాలు మాట్లాడుకుంటారని ఏం కావాలంటే అది మాట్లాడుకోవచ్చు.
అయిపోయింది. అదే కదా, మీరు అడగాలి కదా.
మధ్యలో వచ్చి ఇది అది అని అంటే ఈ అంశాలు పది అవ్వకుండా
ఇంట్లో డ్రైన్లు ఉన్నాయా? డ్రైన్లు లేవు కదా. మీ గత ప్రభుత్వంలో మమ్మల్ని ఎవరినైనా మాట్లాడిచ్చారా? ఇప్పుడు మీరు అదే మాట పదిసార్లు
ఇది
ఎందుకు
అడుగుతున్నారు.
అవనివ్వకుండా ఈ మధ్యలో
ఏమని?
మాట్లాడారమ్మా?
దూరి మాకు రోడ్లు డ్రైన్లు
ఒక కార్పొరేటర్
మీరు మీరు
ఏదో
మాట్లాడకూడదా?
చక్కగా ఆ ప్రతి
మాట్లాడారు కదా.
కార్పొరేటర్ మాట్లాడకూడదా అంటున్నారు.
దానికి డీసెంట్ ఇచ్చేవారు.
ఎందుకు మాట్లాడకూడదు?
గౌరవ కార్పొరేటర్ గారు మీరు ప్రతి దాంట్లో మీరు లేచి మా మేయర్ గారికి డీసెంట్ ఇచ్చేవారు మోడీ గారు కూర్చునేవారు.
మాట్లాడచ్చు. మేము కూడా గత ప్రభుత్వమే. మీరు అదే కావాలని మీరు హైలైట్ చేస్తున్నారు, కావాలని మీరు హైలైట్ చేస్తున్నారు అంతవరకే.
అలా అలా ఏం లేదు, అలా ఎప్పుడూ లేదు, అలా ఎవరు ఆ సంస్కృతి లేదు.
అట్లా ఎందుకు లేదు? లాస్ట్ టైం మమ్మల్ని మాట్లాడించారా? గత ప్రభుత్వం మీరు ఇక్కడే కూర్చొని ఉన్నారు కదా.
నేను అంటుంది గౌరవ కార్పొరేటర్ గారు ఏమడుగుతున్నారు అన్నారు కదా.
ఆ, మరి
శ్రీనివాస్ గారు మాట్లాడటానికి లేదు.
కౌన్సిల్లో కార్పొరేటర్ ఏ విషయమైనా మీటింగ్ లో మాట్లాడే అధికారం ఉంది కదా.
ఏదైనా మాట్లాడచ్చు, మేయర్ గారి అనుమతితోటి మాట్లాడాలి.
మా అనుమతితో మాట్లాడతాం, మేమేదో చెప్పుకోవద్దా? ప్రజా సమస్య చెప్పొద్దని ఏముందా?
మేయర్ గారు అనుమతిస్తే
ఏదైనా
మేయర్ గారు
చెప్పచ్చు.
మాట్లాడటానికి కుదరదు.
చెప్పడానికి మేయర్ గారికే చెప్పింది.
మన కౌన్సిల్ వారు
మేయర్ గారి అనుమతి
ఇప్పుడు గౌరవ
అనుమతి తీసుకుని మాట్లాడాలి
తీసుకునే మాట్లాడచ్చు.
బాధ్యత గల కమిషనర్ గారు, ఇప్పుడు కౌన్సిల్లో కౌన్సిల్లో ప్రీ ఎజెండా ఉంటుంది.
అంతే. ఏదైనా అంటే
మీ సీనియర్లమే టూ థౌజండ్ ఫైవ్ కార్పొరేటర్ గా మా మిస్సెస్ చేశారు, ఫోర్టీన్ గా చేశాం.
సీనియర్లు అయితే ఎందుకులే, అసలు విషయం లేదు.
బాబు రెండు వేలలో కౌన్సిలర్ చేశాం బాబు,
ఇప్పుడు నేను నేను అడిగేది ఏంటంటే
శ్రీనివాస్ గారు,
రెండు వేలలో కౌన్సిలర్ చేశాం,
గౌరవ కార్పొరేటర్
మేయర్ గారి అనుమతి తీసుకొని
రెండు వేల ఐదులో మీరు కార్పొరేటర్ అయ్యారు.
మేయర్ గారు
మాట్లాడచ్చు.
సీనియర్లు ఉన్నారు ఇక్కడ.
వద్దంటారా? ఎలా వద్దంటారా?
మేయర్ గారి అనుమతి తీసుకొని మాట్లాడచ్చు.
అలా వద్దని అవును మేయర్ గారికే చెప్తున్నారు, వేరే ఎవరికి చెప్పలేదు.
మేయర్ గారు అనుమతి ఇవ్వలేదు, మీరు మాట్లాడకూడదు కదా.
గౌరవ మేయర్ గారికే చెప్తున్నారు, గౌరవ మేయర్ గారికే చెప్పింది ఏమని మేడం గారు అన్నారు.
అప్పుడు మేయర్ గారు అనుమతి ఇవ్వలేదు, అప్పుడు మీరు మాట్లాడకూడదు కదా.
ఆవిడ మాట్లాడే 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 హక్కు ఇవ్వలేదు.
అట్లా కాదండి, మేయర్ గారు అనుమతి ఇవ్వనప్పుడు మీరు మాట్లాడకూడదు కదా.
మేము అదే అడుగుతున్నాం, మాట్లాడే హక్కు ఇవ్వాలి. మీ కౌన్సిల్లో కౌన్సిల్లో కార్పొరేటర్ అన్న విషయం ఏముంది, మాట్లాడే హక్కు ఉంది.
మేయర్ గారు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు ఇంకా మాట్లాడకూడదు కదా. ఎట్లా మాట్లాడతారు మీరు?
గౌరవ మేయర్ గారి ద్వారా మీరు అలా చెప్పండి,
సభ ముగించండి. ఆయన
మేయర్ గారు అనుమతి ఇవ్వలేదు, మాట్లాడడానికి లేదు.
మీరు అలా చెప్పండి.
రెండింటి దాకా ఆయన మాట్లాడుతూ ఉంటాడు, మీరు సభ ముగించండి. ఆయన రెండు వేల ఐదులో కార్పొరేటర్ అయ్యాడు, రెండు వేలలో నేను కౌన్సిలర్ అయ్యా, రెండు వేలలో నేను కౌన్సిలర్ అయ్యా.
అలాగేనండి, కాదని లేదు.
అలా జీరామం లేకుండా సబ్జెక్ట్ గురించి మాట్లాడకుండా ఆంధ్ర అడుగుతారండి. వారం రోజుల ముందు వచ్చి అడగాలి, ఏమండి మా స్థానిక డివిజన్లో సమస్యలు ఉన్నాయి, మీరు చెయ్యాలి, మాకు జీరో అన్నారు అనాలి.
అడగాలి.
మాకు రూల్స్ తెలియాలంటే ఇంకా మాకు ఐదేళ్ళు పట్టింది.
మీకు.